నేడు గాంధీ జయంతి యావత్ భారత జాతికి ఓ పండుగ రోజు. గాంధీజీ దేశానికి చేసిన సేవలకు గుర్తుగా నేడు దేశవ్యాప్తంగా వేడుకలు ఘనంగా జరుపుకుంటాం. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం.
20వ శతాబ్దంలో మానవాళిని అత్యధికంగా ప్రభావితం చేసిన నాయకుల్లో ముందు వరుసలో నిలిచే మహానుభావుడు గాంధీజీ. ఈ ప్రపంచానికి సత్యాగ్రహం, అహింస అనే పదునైన ఆయుధాలను పరిచయం చేసిన మహాత్ముడాయన. చేత కర్రబట్టి రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి వారిని తరిమికొట్టినా, నూలు వడికినా, మురికివాడలు శుభ్రం చేసినా అదే ఒడుపు, అంతే శ్రద్ధ. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించారు గాంధీజీ. భారత స్వాతంత్ర పోరాటాన్ని, గాంధీజీ జీవితాన్ని విడదీసి చూడలేం. ఇలాంటి ఓ వ్యక్తి ఈ భూప్రపంచం మీద రక్తమాంసాలు గల శరీరంతో మనుగడ సాధించారంటే ముందు తరాల వారు నమ్మలేకపోవచ్చు. మహాత్మా గాంధీని ఉద్దేశించి ప్రఖ్యాత వైజ్ఞానిక శాస్త్రవేత్త ఐన్స్టీన్ అన్న మాటలవి. గాంధీజీ జీవితం గురించి చదివిన వారికి, గాంధీయిజాన్ని అర్థం చేసుకున్న వారికి ఈ మాటలు అతిశయోక్తిగా అనిపించవు. అందుకే గాంధీయిజం ప్రపంచ దేశాలకు ఇప్పుడు ఒక పాఠమైంది. ఆ మహానుభావుడు మనకు జాతిపిత అయ్యారు. ఈరోజు గాంధీ జయంతి నేపథ్యంలో మన జాతిపిత ఆచరించిన సిద్ధాంతాలను మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దేశానికి స్వాతంత్రం సిద్ధించి 77 ఏళ్లు పూర్తయిన నేపథ్యంలో గాంధీజీ జీవితం గురించి నేటి తరం తెలుసుకోవాల్సిన విషయాలు అనేకమున్నాయి. యావత్ భారతాన్ని ఏకతాటిపైకి తెచ్చి స్వాతంత్రం తీసుకువచ్చారు. చంపారన్ సత్యాగ్రహం, సహాయ నిరాకరణోద్యమం, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం తదితర కార్యక్రమాలతో భారత ప్రజలను స్వరాజ్యం సాధన ఉద్యమం వైపు నడిపించారు. దేశంపై చెరగని ముద్ర వేశారు. జాతిపిత మహాత్మా గాంధీ జీవితం ఎంతో మందిని ప్రభావితం చేసింది. ఆయన మార్గంలో నడిచిన ఎంతో మంది ప్రపంచ ఉద్యమాలను నడిపించారు. Nelson Mandela, Martin Luther King Junior, Aung San Suu Kyi ఇలా ఎందరో అన్యాయం, అణిచివేతకు వ్యతిరేకంగా ఉద్యమం సాగించారు. న్యాయం కోసం అణగారిన ప్రజలు సత్యం, ప్రేమను ఆయుధాలుగా మలచి పోరాడాలన్న గాంధీజీ ఆలోచనలను మార్టిన్ లూథర్ కింగ్ ప్రశంసించేవారు. ఆఫ్రో అమెరికన్ హక్కుల కోసం పోరాడిన ఆయన గాంధీ మార్గంలోనే నడిచారు. నెల్సన్ మండేలా ప్రపంచ యుద్ధం తర్వాత అన్యాయానికి ఎదురొడ్డి నిలిచిన నేతగా ప్రపంచ ప్రఖ్యాతి పొందారు. గాంధీ జీవితం, బోధనలు, పద్ధతులతో ఎంతో ప్రభావితమయ్యానని చెప్పేవారు మండేలా. మరోవైపు మయన్మార్ నేత ఆంగ్ సన్ సూకీ కూడా గాంధీ విధానాలకు ప్రభావితమయ్యారు. మహాత్ముడి జన్మదినమైన అక్టోబర్ 2ను ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా నిర్వహిస్తోంది. ఇది భారతీయులకు ఎంతో గర్వకారణమైన అంశం. గాంధీజీ సిద్ధాంతాలు నేటి పాలకులు, ప్రజలకు ఎంతో స్ఫూర్తిదాయకం, ప్రపంచ దేశాలకి అనుసరణీయం. భారతీయులుగా గాంధీజీ నమ్మిన సిద్ధాంతాలను ఆచరించినప్పుడే ఆయన ఆశయాలకు ఒక అర్థం, పరమార్థం. గాంధీజీ నమ్మిన సిద్ధాంతాలను ఆచరించినప్పుడే ఆయన ఆశయాలకు ఒక అర్థం, పరమార్థం. Bureau report, Doordarshan news.